Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మీరు ఎలా ఉన్నారని అయితే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ట్రైపాడ్ ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి వెతుక్కుంటున్నా, ఇదిగోండి. సో ట్రైపాడ్ ఎక్కడో పెట్టుకొని ఎక్కడో వెతుక్కుంటానండి. నిజంగా పిల్లలు ఉన్నప్పుడు బెడ్ని చాలా సేఫ్గా ఉంచుకోవాలండి. బెడ్ని సేఫ్గా కనుక ఉంచుకోకపోయారు అంటే బెడ్ ఆగమాగం అయిపోతుందన్నమాట. ఇక్కడ చూసారా మీరు? సో పిల్లలు ఎప్పుడు ఖరాబ్ చేస్తారో తెలీదు. సో కంపల్సరీగా బెడ్ కవర్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. బెడ్ కవర్ కనుక లేదు అంటే ఈ బెడ్ కవర్ నేను మీకు కింద నా లింక్ ఇస్తాను. నన్ను బిఫోర్ చాలా చాలా మంది అడిగారనమాట, బెడ్ కవర్ లింక్ పెట్టండి లింక్ పెట్టండి అని చెప్పి. సో షూర్గా తప్పకుండా షేర్ చేస్తాను. ఇప్పుడే వెళ్ళి అట్లా గగన్ని తీసుకొచ్చాను స్కూల్ నుంచి. సో ఈ రూమ్లో ఒక టీవీ ఉంటుంది. ఈ టీవీలో గగన్ బొమ్మలు చూస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు ఈ రూమ్ యోమిక ఎదురింటి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. గగన్ వచ్చేసి ఇదిగోండి బొమ్మలు చూస్తున్నాడు. ఏరా నీ బొమ్మలు ఇంకా మార్చుకోలేదు? హాయ్ చెప్పు, హాయ్, హలో, హాయ్ చెప్పు. ఎలా ఉన్నారు అందరూ? చెప్పడు, కావాలని చెప్పడు అనమాట. ఇంట్లో మాత్రం కంపల్సరీగా నేను ఇదిగోండి ఈ చెప్పులు వేసుకొని మాత్రం తిరుగుతాను. లేకపోతే నాకేంటంటే థైరాయిడ్ ఉంది కాబట్టి కాళ్ళు నొప్పులు బాగా వచ్చేస్తూ ఉంటాయండి. సో నా డైలీ రొటీన్ కొంచెం ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా కొన్ని కొన్ని టాపిక్స్ కూడా మాట్లాడుకుందాం. వీడియోని చూస్తూ ఉండండి, నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఒక స్లైడ్ డోర్ ఉంటుంది. ఇక్కడ మేము బట్టలు ఆరేసుకుంటాం. బట్టలు, చెత్త చెదారం ఇదంతా ఉంటుంది అనమాట. ఇదిగోండి బట్టలు ఇక్కడ ఆరేసుకుంటాం. ఇంట్లోకి ఎక్కువ వెలుతురు రావాలని చెప్పి ఈ డోర్ ఎప్పుడూ కూడా మా ఇంట్లో ఓపెన్లోనే ఉంటుందండి. ఎందుకంటే వెంటిలేషన్ బాగుండాలి. వెంటిలేషన్ బాగున్నప్పుడే, ఎందుకంటే ఈ అపార్ట్మెంట్లు నాకు పెద్దగా ఇష్టం ఉండదండి అపార్ట్మెంట్లో ఉండడం. ఏదో ఒక బందీ చేసినట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అందుకే అపార్ట్మెంట్లో ఉన్న ఫీలింగ్ రాకుండా ఉండాలని చెప్పి ఈ డోర్ ఎప్పుడు, ఈ నెట్ డోర్ ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. సో ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే గార్బేజ్ది చాలా పెద్ద ప్రాబ్లం అండి. సో ఈ రూమ్లో వచ్చేసి అన్నయ్య ఉంటాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేడు, వాడు ఈరోజు ఊరు వెళ్ళాడండి. అన్నయ్య టూర్కి ఏదో వాళ్ళ ఆఫీస్ పని మీద ఏదో ఒకటి ఉంటే చూసుకోవడానికి వెళ్ళాడు అనమాట.
సో అన్నయ్య బయటికి వెళ్ళాడు, మా ఆఫీస్కి వెళ్ళాడు, ఇక్కడ హైదరాబాద్లోనే. ఎప్పుడు కూడా వర్క్ ఫ్రమ్ హోమే, నెలకి ఒక 1 or 2 days office ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళాడు అనమాట. ఆఫీస్కి వెళ్ళాడు అని చెప్పి ఇవన్నీ కూడా తీసిందమ్మ, అన్నీ బెడ్షీట్ అదంతా మిషన్లో వేయడానికి. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక తలుపు ఉంటుందండి. ఈ తలుపులోంచి చూస్తే అక్కడ ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి నా సామాన్లు అన్నీ ఉంటాయి, గజిబిజి గందరగోళంగా ఉంటుందండి. అంటే నా మేకప్ ఐటమ్స్, జ్యువెలరీ అంతా ఇక్కడ ఉంటుంది, ఈ కబోర్డ్లో ఉంటుంది. సో ఈ మధ్యకాలంలో అసలు నేను దేని గురించి పట్టించుకోలేదండి. సో దేని గురించి అలా పట్టించుకోకపోవడం వల్ల ఇలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసి ఇది నేను అప్పుడు ఎప్పుడో మీషోలో తీసుకున్నానండి. కాకపోతే చాలా మెత్తగా మెత్తగా ఉంటుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చుతుంది. ఈరోజు ఏందో వెతుకుతుంటే గగన్ని హడావుడిగా తీసుకొని రావాలి, తీసుకొని రావాలని వెతుకుతుంటే ఈ టాప్ కనిపించింది, తీసేసుకొని వేసేసుకున్నానండి. కాకపోతే బాగా మంచిగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట క్లాత్. ఈ చున్నీ అయితే దీని మీద కానే కాదు. ఈ చున్నీ వచ్చేసి వేరే కాటన్ డ్రెస్ మీద చున్నీ, ఇంకేదో దొరికింది కదా అని చెప్పి ఇంకా అలా వేసేసుకున్నాను. సో నెక్స్ట్ ఇంకా పదండి. సో మా ఇల్లు అయితే ఇలా ఉంటుందండి. ఇంకా అక్కడ ఉంటుంది టీవీ హాల్లో ఉంటుంది. ఇది ఒక రూమ్, ఆ రూమ్ కూడా సర్దాలి అంత గజిబిజి. ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంటుంది. ఇది నేను ఒకసారి హౌస్ టూర్ చేస్తానులే. ఇది వచ్చేసి మామూలుగా ఫేస్ వాష్ అది ఇది చేసుకుంటా ఉంటాం కదా, అదన్నమాట. నెక్స్ట్ ఇంక ఇది వచ్చేసి వంటగది. ఇదిగోండి ఈరోజు మాది Fish fry. ఎందుకో మొన్న మేము సంతకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము ఈ Fish fry, సారీ ఈ fish తీసుకొస్తే బొచ్చలు తీసుకొస్తాయి. ఇక్కడ ఎక్కువ బొచ్చలే దొరుకుతాయండి. నార్మల్ మంచి మంచి చేపలు అంత ఇదిగా దొరికినట్టు నాకైతే ఏం అనిపించలేదు. సో ఈ పాల ప్యాకెట్ పాలైతే ఆరిపోయాయి. మా సేమియా తీవా బయటకు. చాలా రోజుల తర్వాత ఎందుకో ఆ నోటికి అలా పాయసం అలా తినాలనిపించింది అనమాట. అందుకే ఇది చేద్దాం చేద్దాం చేద్దామని పాల ప్యాకెట్ బయట తీసి పెట్టించాను. ఇప్పుడు మంచిగా వేయించి సేమ్యా పాయసం ఏం లేదండి, జస్ట్ నేనైతే సింపుల్గా చేస్తాను. ఈ Fish fry కూడా ఏం లేదనమాట. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో కొంచెం గోధుమ పిండి, సారీ గోధుమ పిండి కాదు, శనగపిండి, బియ్యపిండి కొంచెం కలిపేసుకొని, కారం మాత్రం కొంచెం గట్టిగా వేసుకోండి. ఉప్పు కారం మంచిగా పట్టాలి కదా, అన్నిటికీ కూడాను బాగా పట్టాలి కదా. సో మొత్తం అంతా మంచిగా వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకొని మీరు దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఒక గంట ముందు కలుపుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి రైస్.
నెక్స్ట్ ఈరోజు వచ్చేసి పెద్దగా మా ఇంట్లో కూరలు అయితే ఏం లేవు, అంటే తినాలన్న ఇంట్రెస్ట్ ఏం రావట్లేదు అనమాట అసలు. సో అందుకే ఇంకా ఏమి తినబుద్ధి కావట్లేదులే అని చెప్పి నేను నాన్ వెజ్ బాగా తింటాను. ఇది రాత్రి వండింది అనుకుంటా, అలానే ఉండిపోయింది, అన్నం అలా మిగిలిపోతుంది. ఇంక వచ్చేసి రసం. సో నిన్న అమ్మ వచ్చేసి ఇదిగోండి పచ్చడి, టొమాటో పచ్చడి fish నంచుకొని తినాలి ఇప్పుడు తింటే ఫుడ్. సో ఈ టొమాటో పచ్చడి బాగుంది, బాగా నచ్చింది నాకు కూడా. అంటే దోశల్లోకి ఇడ్లీల్లోకి అలా తినటానికి బాగా అనిపించింది ఈ టొమాటో పచ్చడి. సో అదన్నమాట. అప్పుడప్పుడు బ్రెడ్ నంచుకొని తింటా ఉంటాను నేను, బ్రెడ్ కాల్చుకొని నెయ్యి వేసుకొని తింటాను అనమాట. చాలా బాగుంటుంది బ్రెడ్ అలాగా నంచుకొని తింటా ఉంటే. సో vlogs పెట్టట్లేదు ఈ మధ్య, పెట్టాలి డైలీ కూడా పెట్టాలనుకుంటున్నా. అంటే vlogs దగ్గరికి వచ్చేసరికి మనసు రావట్లేదు అనమాట. ఇంతకు ముందులాగా అంత చలాకీతనంగా లేను. నిజం చెప్పాలి అంటే కొంచెం తగ్గిపోయింది, కొంచెం కాదు మొత్తం తగ్గింది. సో చూద్దాం ఎలాగా ఉంటుందో ఫ్యూచర్ అంతా కూడా చూడాలి. ఇంకా ఫ్రై అవ్వలేదు, మంచిగా నీట్గా ఫ్రై అవ్వాలి. సో సర్లే ఇంకేదో ఇక్కడ ఉన్నాను కదా అని చెప్పి తిప్పుతున్నాను. ఇదిగోండి, ఇది నేను మళ్ళీ తిప్పుతాను, మళ్ళీ తిరగ తిప్పుతాను. సో అప్పుడు నీట్గా మంచిగా ఫ్రై అవుతాయి. నాకు fish బాగా తింటానండి నేను, చికెన్ కంటే fish బాగా తింటాను అనమాట. పిల్లలకి కూడా fish బాగా అలవాటు చేసాము, పిల్లలు కూడా fish బాగా తింటారు. యోమిక తింటుంది, గగన్ తింటాడు, అందరం తింటాం. సో ఇప్పుడు నేను పాయసం ప్రిపరేషన్ చేస్తాను. ముడి పెట్టేసుకోవాలని నేను అనుకుంటానండి ఎక్కువ. ఉండండి లైట్ వేస్తాను, అసలు క్లారిటీ లేదు. సో ముడి పెట్టేస్తే ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చిక్కు మంచిగా తీసుకోవాలంటే ఇలాంటిది ఒక బ్రష్ లాంటిది కొనుక్కోండి, చిక్కు బాగా వస్తుంది, జుట్టు కూడా బాగా అనుగుతుంది. పిల్లలకి ఉండండి, పిల్లల జుట్టు సరిగ్గా అనగదు, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. సో అదే దీంతో అనుకోండి చాలా బాగా అనుగుతుందండి. నేను ఎక్కువగా దీంతోనే దువ్వుతూ ఉంటాను. సో పైకి ముడి పెట్టేసుకొని లోపలికి వెళ్తే ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటాను. ఈ మధ్యకాలంలో ఎక్కువగా నేనేం చేస్తున్నానంటే, నాకు ఇంకా ఖాళీగా ఉన్నట్టు అనిపించకూడదు అని చెప్పి నన్ను నేను బిజీ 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 చేసేసుకోవాలని చాలా ఎక్కువగా అనుకుంటున్నానండి. బిజీ చేసుకుంటే ఏం గుర్తురావు, బాధలు ఏం గుర్తురావు అని చెప్పి నా ఫీలింగ్ అనమాట. సో అందుకే నేనైతే అలానే ఉంటున్నాను. ఈ మధ్యకాలం అంతా కూడా అలానే ఉన్నానండి నేను. ఒక 4 మంత్స్ నుంచి అలానే ఉంటున్నాను. మధ్యలో ఈ 2 మంత్స్ నుంచి ఇంకా ఎక్కువ అయిపోయిందనమాట. సో ఇంకెటు అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి అంతగా ఏం తెలియట్లేదు. సో I mean కొంచెం లోన్లీగా ఉన్నట్టు. సో వన్స్ వీళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం బాగా తెలియచ్చు మేబీ. సో నేను ఇలా పెట్టేస్తాను ముడి. ఇది ఇలా ఇలా పక్కకు వస్తూ ఉంటుంది. సో చాలామంది చూసి స్టైల్ ఉంది, స్టైల్ కొడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. సో అలా ఏం లేదు, అంటే మనము ఏది వేసినా కానీ కొంచెం ఏమంటారంటే కొంచెం మొరటి మొరటిగా లేకుండా కొంచెం స్టైల్గా ఉండాలి. ఈ రోజుల్లో ఎవరైనా కానీ కొంచెం మోడ్రనే ఇష్టపడుతున్నారండి. ఏం మోడ్రన్ కాకుండా ఎలా చెప్పాలంటే రావట్లేదు, ఎలా చెప్పాలో కూడా రావట్లేదు అనమాట. సో అది విషయం. ఇంకా చాలాసార్లు చాలా చాలా విషయాలు మాట్లాడాలి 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 అని అనుకుంటూ ఉంటాను. వీడియో దగ్గరికి వచ్చేసరికి అలా ఆగిపోతుందన్నమాట. చాలా చేయాలనుకుంటాను. ఇంకా చాలామంది నన్ను బిజినెస్ స్టార్ట్ చేయండి, మీ బిజినెస్ స్టార్ట్ చేయండి, ఇంతకుముందు బ్లౌజెస్ అవి తీసుకొచ్చాను కదా, క్లాతింగ్ బిజినెస్ అవి, సో అవి స్టార్ట్ చేయండి మీకు ఇంకా బాగుంటుంది అని చెప్పి చాలామంది అంటున్నారు. చాలామంది నాకు ఫోన్లు కూడా చేస్తున్నారనమాట క్లాతింగ్ బిజినెస్ అదంతా. బట్ ఇప్పుడు చేద్దామా వద్దా అన్న సిచ్యువేషన్లో అయితే నేను ఉన్నాను. అంటే నేను అది హ్యాండిల్ చేయగలనా అంటే చేస్తే మనకి సక్సెస్ వస్తుంది కంపల్సరీగా. ఎందుకంటే మనం YouTube లో ఉన్న మంచి బట్టలు తీసుకొస్తే చాలామంది కొనుక్కుంటారు. బట్ నేనైతే ఆలోచిస్తున్నాను అనమాట ఎలా చేయాలి ఏంటి ఇదంతా కూడా. videos అయితే ఫుల్ అలవాటైపోయాయి. videos పెట్టకుండా ఉండడం అయితే చాలా కష్టం. ఇంకా చాలా videos నాకు పెండింగ్లో కూడా ఉన్నాయి, అవన్నీ కూడా తీయాలి, పెట్టాలి. చాలా పని ఉంది. అంటే పని పక్కన పెట్టేశానండి. చాలా రోజుల నుంచి పనంతా పక్కన పెట్టేశాను. అలాగ డల్గా కూర్చొని ఉండడం, డిమ్గా ఉండడం, మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయినట్టు ఉండడం, సో అలా ఉంటున్నాను అనమాట చాలా డేస్ నుండి. బట్ ఇంకా అలా ఉంటే మన లైఫ్ ఇంకా అంతేనా అన్న ఒక భావన వచ్చేసిందనమాట నాకు. సో నేను ఏం చేశాను, ఎందుకు అలా ఉన్నాను అని చెప్పి నాలో నేనే ఒక థాట్ నాకు వచ్చేసింది. ఇంక అందుకే ఇంకా లాభం లేదు, నా రొటీన్ లైఫ్కి నేను వచ్చేయాలి, ప్రశాంతంగా నా లైఫ్ని నేను లీడ్ చేయాలి. పిల్లలు ఉన్నారు, మంచిగా ముందుకెళ్ళాలి, గగన్ బాగా చదువుకోవాలి, యోమిక ఇంకేముంది, యోమికకి 4 months ఆగితే స్కూల్కి వెళ్ళిపోతుంది అనమాట. సో దాన్ని స్కూల్కి పంపించాలి, దాన్ని డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేయాలి, మంచి మంచి బట్టలు కొనాలి. సో ఇలా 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 ఈ ఆలోచనకు వచ్చేసాను. ఒకనొక టైంలో అయితే విరక్తి వచ్చేసింది అనమాట నాకు లైఫ్లో. ఏంటి ఇది, అంత చిన్న ఏజ్లో అన్నీ చూసేసాను నేను అన్న ఫీలింగ్ నాకు వస్తుంది. బట్ ఇంకా ముందుకెళ్ళాలి ముందుకెళ్ళాలి అన్న ఒక థాట్ అయితే నాకుంది. సో అందుకు, ఎందుకంటే నేను డల్ అయిపోతే పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టం, అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అందుకే స్ట్రాంగ్గా ఉండాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా నుండి స్ట్రాంగ్గా ఉండాలి, మంచిగా నీట్గా పిల్లల్ని హ్యాండిల్ చేయాలి, గగన్ని మంచిగా పెంచాలి. సో ఈ థాట్లో అయితే నేను ఉన్నాను. చూడాలి ఎలా ఉంటుందో. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. మంచిగా సపోర్ట్ చేయండి. నేను కూడా చాలామంది అడుగుతున్నారు ఎందుకు videos పెట్టట్లేదు ఏంటి ఇదంతా కూడా అడుగుతున్నారండి. సో పెడతాను, తప్పకుండా పెడతాను. కొంచెం గ్యాప్ వచ్చింది మధ్యలో, నిజంగానే గ్యాప్ వచ్చేసింది. షూర్గా పెడతాను. సో సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Bye bye, take care.